మన పిల్లలు గ్లోబల్ విద్యార్థులుగా ఎదగాలంటూ బడాయిపోతున్నారు సీఎం జగన్ సార్. అదేమంటే పిల్లలకు ట్యాబ్లిచ్చాం, డిజిటల్ బోర్డులు పెట్టామని ఊదరగొడుతున్నారు. మరి పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు ఏరి అంటే సమాధానం ఉండదు. రాష్ట్రంలోని ప్రాథమికోన్నత పాఠశాలల్లో చాలా చోట్ల సబ్జెక్టు టీచర్లనే ఏర్పాటు చేయకుండా పేద పిల్లల చదువులతో జగన్ చెలగాటమాడుతున్నారు.
పేద పిల్లలకు కార్పొరేట్ స్థాయి విద్య అంటూ ఊదరగొట్టిన జగన్ ప్రభుత్వం సర్కారీ స్కూళ్లను ఎటూ కొరగాకుండా చేసింది. పాఠశాలల్లో విద్యార్థులకు తగిన నిష్పత్తిలో ఉపాధ్యాయులు ఉండాలనే ప్రాథమిక సూత్రాన్ని విస్మరించింది. డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి డిజిటల్ విద్య తీసుకొచ్చామని డబ్బా కొట్టుకున్న జగన్ ఉపాధ్యాయుడికి ఏదీ ప్రత్యామ్నాయం కాదనే విషయాన్ని గ్రహించలేకపోయారు. ట్యాబ్లిచ్చాం, ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ పెట్టాం, ఇక చదువుకోనంటూ విద్యార్థుల్ని వదిలేశారు. ఖర్చు తగ్గించుకునేందుకు మూడు, నాలుగు, ఐదు తరగతులను ప్రాథమికోన్నత హైస్కూళ్లలో విలీనం చేశారు. సబ్జెక్టు టీచర్లతో పాఠాలు చెప్పిస్తామని నమ్మబలికారు. కొత్త నియామకాలు చేపట్టకుండా ఉన్నవారికే పదోన్నతులు కల్పించి సర్దేశారు. ఫలితంగా సబ్జెక్టు టీచర్ల కొరత పాఠశాలలను వేధిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా పురపాలక పాఠశాలల్లో పదిహేడు వందల ఎనభై ఐదు సబ్జెక్టు టీచర్లు, జిల్లా పరిషత్తు, ఎంపీపీ పాఠశాలల్లో ఐదు వేల ఏడు వందల నలభై మూడు స్కూల్ అసిస్టెంట్ల కొరత ఉంది. అయినా ఐదేళ్లలో జగన్ ఒక్క ఉపాధ్యాయ నియామకము చేపట్టలేదు. చాలా చోట్ల ప్రాథమికోన్నత పాఠశాలల్లో నిబంధనలకు విరుద్ధంగా ఎస్జీటీలతోనే సబ్జెక్టుల బోధన చేయించారు. ప్రాథమికోన్నత పాఠశాలల్లో ముప్పై మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉంటేనే గణితం, సామాన్య శాస్త్రం, ఆంగ్లం సబ్జెక్టులకు ఉపాధ్యాయులనిచ్చారు. అంతకన్నా తక్కువ ఉంటే ఒకే ఒక్క స్కూల్ అసిస్టెంట్నే నియమించారు. దీన్ని కొన్ని చోట్ల అమలు చేయలేదు. ఒకటి నుంచి ఐదు తరగతులకు చెప్పే ఎస్జీటీలతోనే పాఠాలు చెప్పించారు. సామాన్య శాస్త్రం, గణితం, ఇతర సబ్జెక్టు టీచర్ల కొరత ఉన్న చోట తొమ్మిది, పది తరగతులకే ఉపాధ్యాయులు ప్రాధాన్యమిచ్చారు. ఆరు, ఏడు, ఎనిమిది తరగతులకు బోధనను తూతూ మంత్రంగా చేయడంతో ఆయా సబ్జెక్టులో కనీస నైపుణ్యం లేక విద్యార్థులు పై తరగతులకు వెళ్లాక ఇబ్బంది పడ్డారు. కొన్ని చోట్ల ఎస్జీటీలతోనే ఆంగ్లం, హిందీ, సాంఘిక శాస్త్రం, తెలుగు లాంటి సబ్జెక్టులు చెప్పించారు. పిల్లలకు ఎంతవరకు అర్థమైందనే విషయం పట్టించుకోకుండా సిలబస్ పూర్తి చేసి మమా అనిపిస్తున్నారు. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల హైస్కూల్లో ఆరు నుంచి పది తరగతుల్లో వెయ్యి అరవై ఏడు మంది విద్యార్థులున్నారు. అక్కడ నలభై ఒక్క మంది సబ్జెక్టు టీచర్లు అవసరం కాగా పదిహేను మంది మాత్రమే పనిచేశారు. ఆంగ్లం సబ్జెక్టును ఎస్జీటీతో చెప్పించారు. హిందీ సబ్జెక్టును చిన్నదోర్నాల ప్రాథమికోన్నత పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుడు రోజు మార్చి రోజు వచ్చి చెప్పేవారు. ఇక అనంతపురంలోని శ్రీకృష్ణదేవరాయ నగర పాలకోన్నత పాఠశాలలో ఆరు వందల పన్నెండు మంది పిల్లలుండగా అక్కడ ఇరవై నాలుగు మంది ఉపాధ్యాయులు అవసరం. చాలా కాలం ఎనిమిది మంది రెగ్యులర్ ఉపాధ్యాయులతో నెట్టుకొచ్చి గత ఆగస్టులో తొమ్మిది మందిని డిప్యూటేషన్పై వేశారు. కర్నూలు జిల్లా హొలగుంద జెడ్పీ హైస్కూల్లో తెలుగు, కన్నడ, ఉర్దూ, ఆంగ్ల మాధ్యమాల్లో వెయ్యి ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులున్నారు. వీరికి బోధన చేసేందుకు యాభై తొమ్మిది మంది ఉపాధ్యాయులు అవసరం కాగా ముప్పై ఎనిమిది మందితోనే సరిపెట్టారు. ఒక్కో ఉపాధ్యాయుడు రెండు మాధ్యమాల్లోని విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సొచ్చింది. నంద్యాల జిల్లా సున్నిపెంట హైస్కూల్లో సాంఘిక శాస్త్రానికి ఒక్క ఉపాధ్యాయుడు లేరు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ఆంగ్ల టీచర్ పోస్టు ఖాళీగా ఉంచేశారు. ఇతర సబ్జెక్టుల టీచర్లతో ఇంగ్లీష్ పాఠాలు చెప్పించారు. ఆంగ్ల భాషా నైపుణ్యాలు నేర్పించేందుకు టోఫెల్ అమలు చేస్తున్నామని జగన్ గొప్పలు చెప్పుకోవడమే కానీ దానికి తగినట్లు ఉపాధ్యాయులను నియమించలేదు. ఆంగ్ల భాషా ఉపాధ్యాయుల కొరత కారణంగా ఎస్జీటీలతో పాఠాలు చెప్పించారు. కొన్ని చోట్ల తెలుగు సబ్జెక్టు టీచర్తోనూ టోఫెల్ పాఠాలు చెప్పించారు. మరికొన్ని చోట్ల ఇతర సబ్జెక్టుల ఉపాధ్యాయులు బోధించారు. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు విద్యార్థులు భాషా నైపుణ్యం ఎలా సాధిస్తారు? ఇక జగన్ జమానాలో ఏకోపాధ్యాయ పాఠశాలల సంఖ్య భారీగా పెరిగింది. ఈ విషయంలో రాష్ట్రం జాతీయ స్థాయిలో మూడో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై అక్టోబర్ నాటికి ఏకోపాధ్యాయ పాఠశాలలు ఏడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కాగా ప్రస్తుతం ఆ సంఖ్య తొమ్మిది వేల ఆరు వందల రెండుకు పెరిగింది. హేతుబద్ధీకరణ ఉత్తర్వుల ప్రకారం ఇరవై మంది విద్యార్థులకు ఒక టీచర్ను నియమించాల్సి ఉన్న ఎస్జీటీల కొరత పేరుతో కొన్ని చోట్ల ముప్పై నుంచి నలభై మందికి ఒక్కరినే నియమించారు. ఒకే ఉపాధ్యాయుడు ఉన్న చోట ఒకే గదిలో అందరినీ కూర్చోబెట్టడం వల్ల ఎవరికి ఏ పాఠం చెబుతున్నారో తెలియని గందరగోళం తలెత్తింది. ఉన్న ఒక్క ఉపాధ్యాయుడు సెలవు పెడితే ఆ రోజుకు చదువు అటకెక్కినట్టే.